ప్రభువునందు ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు కొరకు మరొక చిన్న సందేశాన్ని విందామా? హృదయపూర్వకంగా దేవుని మాట ఆలకించి దైవదీవెన సంపాదించుకుందామా? జాగ్రత్తగా ఆలకించండి. మార్కు సువార్త 4వ అధ్యాయం 37వ వచనంలో, అప్పుడు పెద్ద తుఫాను రేగెను. అప్పుడు పెద్ద తుఫాను రేగెను. జీవితంలో కొన్ని కొన్ని తుఫానులు హఠాత్తుగా వస్తాయి. ఓ గొప్ప ఆవేదన, భయంకరమైన నిరాశ, లేక అణగదొక్కేసే అపజయం కొన్ని క్రమక్రమంగా వస్తాయి. అవి దూరాన కనిపించే మనిషి చేయంత మేఘంలా ప్రారంభమై, ఇది చిన్నదే కదా అని అనుకుంటుండగానే ఆకాశమంతా కమ్ముకొని మనల్ని ముంచెత్తుతాయి. అయితే ఇలాంటి తుఫాను వేళల్లో దేవుడు మనల్ని తన పనికి సిద్ధపరుస్తాడు. దేవుడికో దేవదారు వృక్షం అవసరమైతే ఆయన దాన్ని మైదానంలో నాటుతాడు. పెనుగాలులు దాన్ని వణికిస్తాయి, వర్షం దాన్ని మర్దిస్తుంది. ఈ పోరాటాల్లోనే ఆ చెట్టుకి కావలసిన చేవనది సంపాదించుకుని అరణ్యం మొత్తానికే రాజవుతుంది. దేవుడు ఒక మనిషిని ఎన్నుకున్నప్పుడు ఆయన అతన్ని తుఫానులో నిలబెడతాడు. మనిషి మగతనం సంపాదించుకోవడం చాలా కఠినమైన పరీక్షలతో కూడుకుని ఉంటుంది. మనిషి ఎవడు తుఫానుకు ఎదురు నిలిచి గెలవకుండా మనిషి అనిపించుకోలేడు. ప్రభువు నన్ను పగలగొట్టు, తిరిగి నీ చేతులతో తయారు చేయి అని తాను చేసిన ప్రార్థన సార్థకం కాకుండా ఎవరూ పునీతులు కాలేరు. ఒక ఫ్రెంచి కళాకారుడు తన అపార మేధాశక్తిని ఉపయోగించి ఒక చిత్రాన్ని గీశాడు. ఆ బొమ్మలో గొప్ప గొప్ప వేదాంతులు, అమరవీరులు, ప్రపంచంలో అన్ని రంగాల్లోనూ ప్రఖ్యాతిగాంచిన మహామహులంతా ఉన్నారట. అయితే ఆ చిత్రం ప్రత్యేకత ఏమిటంటే, వాళ్ళు విశ్వవిఖ్యాతి చెందడానికి ముందు కష్టాల్లో ఆరితేరిన వాళ్ళు. ఆ బొమ్మలో అందరికంటే ముందుగా వాగ్దానం వల్ల వారసత్వంగా లభించిన కానానికి చేరుకోలేకపోయిన మోషే ఉన్నాడంట. అతని ప్రక్కన తడుములాడుతూ కళ్ళు లేని హోమర్ మిల్టన్ ఉన్నాడట. వీళ్ళందరి ప్రక్కన అందరికంటే ఉన్నతుడిగా కనిపిస్తున్న మరో వ్యక్తి ఉన్నాడట. ఆయన ముఖంలో వీరెవ్వరి ముఖంలోనూ కనిపించని బాధ కనిపిస్తుంది. ఆ కళాఖండానికి తుఫాను అనే పేరు సరిగ్గా సరిపోతుంది. తుఫాను తర్వాతే ప్రకృతిలోని అసలు అందం బయటపడుతుంది. పర్వతానికి ఉన్న కరుకు సౌందర్యం తుఫాను సమయంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అలాగే మనుషుల్లో మహాత్ములైన వాళ్ళ జీవితాలన్నీ తుఫానుల తాకిడికి రాటుదేరినవే. నీ జీవితంలో కూడా పెనుగాలులు వేచి విసిరి నిన్ను అటు ఇటు కొట్టి వాటి వల్ల నువ్వు పగిలిపోయి అలిసిపోయి లోయలో మట్టి కరిచావా? లేక ఆ పెనుగాలులు నిన్ను మరింత మెరుగుపెట్టి నీ వ్యక్తిత్వానికి ఔన్నత్యాన్ని సంపాదించి పెట్టాయా? తుఫాను తాకిడిలకి అలసి సొలిసి ఉన్న వాళ్ళంటే సానుభూతిని నీలో రేకెత్తించాయా? ఒకసారి ఆలోచించు. దేవుడు నాటిన వృక్షాన్ని ఏ ప్రభంజనము సృజించలేదు. గాలి రేగినా కొమ్మలూగినా చెట్టుకు మాత్రం మరింత పట్టు. భూమి లోతుల్లో వేరు తన్నే మహాభుజంగా దేవుని పోషణలో అది శాఖోపశాఖలై పల్లవిస్తుంది. ప్రభువు గుర్తించే సాహసాన్ని కదిలించే తుఫాను లేదు. ఉరుములు మెరుపులు వడిగా కురిసిన పిడుగుల సవ్వడి ఎంత రేగినా ఏమీ కాదు. దేవుడు నాటిన దివ్య వృక్షము నిలకడగా ఉంటుంది, నిత్యం పుష్పిస్తుంది. ఆ రీతిగా దేవుని చేత నాటబడిన చెట్టు వలె ఆయన కృపలో శాఖోపశాఖలుగా విస్తరిస్తూ అనేకులకి దీవెనకరంగా మారి అనేకులకి ఆశీర్వాదకరంగా జీవించే ధన్యత ఆ మహాదేవుడు మనందరికీ తన కృపచేత దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని విన్నటువంటి సోదర సోదరులందరినీ ఆశీర్వదించి, ఎటువంటి తుఫానులు జీవితంలో రేగినా నువ్వు నమ్మదగిన దేవుడు నాయన. అది ఎంత పెద్ద తుఫానైనా దానిని నిమ్మలపరచగల దేవుడు నీవు, దానిని అనగదొక్కగలిగిన దేవుడు నీవు. మేము తుఫాను కంటే ఎంతో గొప్పవాడు అయినా నిన్ను చూడగలిగే నేత్రాలు మాకు దయచేయండి. గాలిని సహితము గద్దించి నిమ్మలపరచగలిగిన నీ మాట మీద అచంచలమైన విశ్వాసముతో ముందుకు సాగే కృప ఈ వర్తమానం మీరందరికీ కూడా దయచేయమని యేసు నామముని మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.